పుష్ప విన్యాసం, the inflorescence. అందం అనేది ఎప్పుడూ ఆనందమే. పుష్పాలు అన్ అన్ పుష్పాల అందం ఆకర్షణ పత్రావళి వర్ణం మీద మాత్రమే కాకుండా, ఆకర్షణ పత్రావళి వర్ణం కలర్ మీదే కాకుండా పుష్పం పుష్ప ప్రకాండం పుష్ప ప్రకాండం మీద పుష్పాలు అమరి ఉండే విధానం మీద కూడా ఆధారపడుతుంది. ఇప్పుడు అడుగుతాడనమాట, పుష్పాల యొక్క అందం వేటిపై ఆధారపడుతుంది? ఆకర్షణ పత్రావళి, రక్షక పత్రావళి, కేసరావళి లేదా అవి ఆ ప్రకాండం మీద అమరి ఉండే విధానం దీని మీద అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు మనం ఆకర్షణ పత్రావళి ప్లస్ పుష్ప ప్రకాండం మీద పుష్పాలు అమరి ఉండే విధానం మీద అందం అనేది ఆధారపడుతుంది. అంటే పుష్పాల యొక్క అందం అనమాట. ఇప్పుడు పుష్ప విన్యాసాక్షం అంటే పుష్ప విన్యాసాక్షం అంటే పుష్ప విన్యాసాక్షం ఇలా ఉంటుంది అనుకోండి. అది పుష్ప విన్యాసాక్షం మీద పుష్పాలు అమరి ఉండే విధానాన్ని పుష్ప విన్యాసం అంటారు. పుష్పం కాండం రూపాంతరం. పుష్పం అనేది కాండం యొక్క రూపాంతరం. పకాండ ప్రకాండ అగ్ర విభాజ్య కణజావళి అంటే ప్రకాండం అంటే వేరు కాకుండా మిగిలిన భాగం అంతా ప్రకాండం అంటారు. ప్రకాండం అగ్ర విభాజ్య కణజావళి పుష్ప విభాజ్య కణజావళిగా మారుతుంది. కనుపు మధ్యమాలు సాగవు కనుక కనుపు మధ్యమాలు సాగవు కనుక అక్షం సాగవు కనుక అక్షం అక్షం అనేది పుష్పవృంతంగా కుదించబడుతుంది. అక్షం అనేది పుష్పవృంతంగా కుదించబడుతుంది. అగ్రం వరుస కణుపుల దగ్గర అగ్రం వరుస కణుపుల దగ్గర పార్శ్వంగా పత్రాలకు బదులుగా పుష్పాంగాలు ఉత్పత్తి చేస్తుంది. పుష్పాంగాలు ఉత్పత్తి చేస్తుంది. అగ్రం పుష్పంగా ఈ కాండం యొక్క అగ్రం అనేది పుష్పంగా మారుతుందా లేదా అనిశ్చితంగా పెరుగుతుందా అంటే కంటిన్యూగా పెరుగుతుందా అనే విషయం ఆధారంగా రెండు ముఖ్యమైన పుష్ప విన్యాసాలు పుష్ప విన్యాసాల రకాన్ని నిర్వచించారు. అవి ఒకటి మధ్యాభిసార, దీన్ని అనిశ్చిత లేదా రెసిమోస్ రెసిమోస్ అంటారు. మధ్యాభిసార రెసిమోస్ అని అంటారు. రెండోది వచ్చి సైమోస్ సైమోజ్ లేదా నిశ్చిత సైమోజ్ లేదా నిశ్చిత అని అంటారు. మధ్యాభిసార క్రమంలో ప్రధాన అక్షం మధ్యాభిసార క్రమంలో ప్రధానాక్షం ఇక్కడ చూడండి, క్రోటలేరియా ప్రధానాక్షం క్రమంగా పెరుగుతూ పుష్ప విన్యాసాక్షం మీద పుష్పాలు అగ్రాభిసార క్రమంలో ఏర్పడతాయి. అంటే లేత పుష్పము అగ్రభాగంలో ఉంటుందన్నమాట, ముదిరిన పుష్పాలు కింద భాగంలో ఉంటాయి. ఈ ముదిరిన ఇక్కడ ఫస్ట్ ఇవి లేతగా ఉంటాయి, ముదిరిపోయిన తర్వాత దానిపైన లేత పుష్పాలు అలా అనమాట. అంటే ఏదై అగ్రభాగంలో మనకి లేత పుష్పం ఉంటుంది కాబట్టి దీన్ని అగ్రాభిసార క్రమంలో అని చెప్పడం జరిగిందండి. అగ్రాభిసార క్రమంలో ప్రధానాక్షం మీద అంటే సామాన్య పుష్ప విన్యాస రకం అనమాట. మీ మధ్యాభిసార రకమే మనకి సామాన్య పుష్ప విన్యాస రకం, సామాన్యంగా ఉండే పుష్ప విన్యాస రకం. దాని శాఖల మీద దాని శాఖల మీద అంటే సంయుక్త పుష్ప విన్యాస రకం కూడా సామాన్య పుష్ప విన్యాస రకం లేదా సంయుక్త పుష్ప విన్యాస రకం ఉద్భవిస్తాయి. మధ్యాభిసార పుష్ప విన్యాసంలో అనేక రకాలు ఉన్నాయంట. సాధారణంగా కనిపించే సాధారణంగా కనిపించే వాటిని కింద వివరించడం జరిగింది. ఇక్కడ ఇచ్చారు చూడండి, క్రొటలేరియా, అదేవిధంగా మామిడి మాంజిఫెరా లలో మధ్యాభిసార రకం ఉంటుంది.
కొటలేరియా మాంజీలో మధ్య విస్తార రకం ఉంటుంది. తర్వాత క్యాషియా కాలీఫ్లవర్లో పుష్పాలు అక్షం మీద కణుపుల వద్ద ఉద్భవించినప్పటికీ కణుపుల వద్ద ఉద్భవించినప్పటికీ పుష్ప వృంతాలు వేరువేరు పొడవుల్లో ఉండడం వల్ల పుష్పాలన్నీ ఒకే ఎత్తులో అమరి ఉంటాయి. ఎగ్జాంపుల్ అమరి ఉంటాయి. దీనిని సమసికి అంటారు. కొరియాంబ్ కొరియాంబ్ అంటారన్నమాట దీన్ని, కొరియాంబ్. మనం చూస్తాం కదా కాలీఫ్లవర్, కాలీఫ్లవర్ కదా, కాలీఫ్లవర్ కొన్నప్పుడు దాని యొక్క విరుస్తాం కదా, అవి విరిచినప్పుడు కింద ఉన్నవి పొడవుగా ఉంటాయి, పైన ఉన్నవి చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట. కాలీఫ్లవర్, కాసియా దీన్ని సమసిక అని అంటారు అనమాట. నెక్స్ట్ వీరుల్లి, నీరుల్లి, క్యారెట్ లాంటి ఏపిఏసి అంటే మనకి ఉల్లిపాయ, ఉల్లి, అదేవిధంగా క్యారెట్ కూడా ఏపిఏసి ఫ్యామిలీకి చెందినవి. ఏపిఏసి లేదా A for Apiaceae, A for Umbelliferae, A A for Umbelliferae కుటుంబ మొక్కల్లో పుష్పాలన్నీ పుష్ప విన్యాసం వృంతం కొన భాగంలో ఒకే స్థానం నుంచి, అంటే పుష్ప విన్యాస వృంతం కొన భాగంలో ఒకే స్థానం నుంచి ఉద్భవించినట్లు కనిపిస్తాయి. మనం ఇది చూసుకున్నట్లయితే ఆనియన్ ఆనియన్ చూసుకున్నట్లయితే మనం ఇక్కడ దాని యొక్క పుష్పాలన్నీ ఈ విధంగా ఈ విధంగా వచ్చినట్టు కనిపిస్తూ ఉంటాయి అన్నీ కూడా ఇలాగ, అంటే ఒకే దాని దగ్గర నుంచి వృంతాలను వచ్చినట్లుగా కనిపిస్తాయి అన్నమాట, ఉద్భవించినట్లు కనిపిస్తాయి. ఇటువంటి పుష్ప విన్యాస ఇటువంటి పుష్ప విన్యాసాన్ని గుచ్చం అంబెల్లి రకం అంటారు. నెక్స్ట్ అది పరిచక్ర పుచ్చావళి అనే పుచ్చ, అది పరిచక్ర పుచ్చావళి, పరిచక్ర పుచ్చావళి ప్లస్ పరిచక్ర పుచ్చావళి రెండు ఉంటాయి. పరిచక్ర పుచ్చావళి అనే వలయం చేత కప్పబడి ఉంటుంది. నెక్స్ట్ అకిరాంతేసి అంటే అకిరాంతస్ అంటే ఉత్తరేణి, పోయేసి, ఈ రెండు కూడా గ్రామీణ కుటుంబానికి చెందినవి అనమాట. పోయేసి పోయేసి అంటే గ్రామీణ, పోయేసి అంటే గ్రామీణ చెందిన గడ్డి జాతులలో కంకులలో స్పెల్క్స్, కంకులలో వృంతరహిత పుష్పాలు, వృంతరహిత పుష్పాలు పుష్ప విన్యాసం మీద అగ్రాభిసార క్రమంలో అమరి ఉంటాయి. దీంట్లోని అకిరాంతస్ పోయేసిలోని ఎగ్జామ్ అమర ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మ్యోసా అంటే అరటి, కోకస్ అంటే కొబ్బరి, కొలకేషి అంటే చేమదుంపలు. మొక్కల్లో పుష్ప విన్యాసం మట్టగా మట్ట అని పిలువబడే రూపాంతరం చెందిన పుష్పపుచ్చం. ఈ మట్ట అనేది మనకి పుష్పం ఇదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది పుష్పం అనుకో, దీని కింద పుష్ప పుచ్చం ఉంటుంది, పుష్పపుచ్చం. ఈ పుష్పపుచ్చమే చూడటానికి చిన్నగా ఉంటాయి కానీ ఈ పుష్పపుచ్చం ఇలా ఎదిగిపోయి పెద్ద మట్టను ఏర్పాటు చేస్తుంది అనమాట. పుష్పపుచ్చంతో రక్షింపబడుతుంది. వృంతరహితం అంటే ఇప్పుడు మనకి కొబ్బరి చెట్ల యొక్క పూలు కొబ్బరి చెట్ల యొక్క పూలు మనకి వృంతరహితంగా ఉంటాయి అన్నమాట. అవును అవును వృంతరహితం ఏకలింగ మరియు వంద్య పుష్పాలను అగ్రాభిసార క్రమంలో అమరి ఉంటాయి. ఇది కూడా అగ్రాభిసార క్రమ క్రమం. అంటే ఇవన్నీ కూడా మనకి రెసిమోస్ రకానికి చెందినవి అనమాట. అగ్రాభిసారంలో అమరి ఉంటాయి. ఏకలింగ పుష్పాలు అంటే కొబ్బరిలో మనకి ఏకలింగ పుష్పాలు ఉంటాయి. అదేవిధంగా అరటిలో కూడా ఉంటాయి, చామదుంపలు కూడా ఉంటాయి అన్నమాట. తెలియదు అడుగుతారు. వంద్య పుష్పాలు అగ్రాభిసార క్రమంలో అమరి ఉంటాయి. ఇటువంటి పుష్ప విన్యాసాన్ని స్పాడిక్స్ అంటారు. కొన్ని సందర్భంలో ఆస్టరేసి అంటే గడ్డి చేతి అనమాట. ఇందాక ప్రో పోయేసి పోయేసిలో కంకులు, ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఆస్టరేసి, ఆస్టరేసి అంటే మనకి సన్ఫ్లవర్. కంపోజిటే కుటుంబానికి చెందిన ట్రైడాక్స్ గడ్డి చామంతి, సూర్యకాంతం, పొద్దుతిరుగుడు మొక్కలలో కుదింపబడిన పుష్ప విన్యాసం వృంతం. పుష్ప విన్యాసం అనేది వృంతం ఎలా ఉంటుందంటే పుష్ప విన్యాస పుష్ప విన్యాస వృంతం పుష్ప విన్యాసం యొక్క వృంతం మీద కుదించబడిన పుష్ప విన్యాసం వృంతం మీద వృంతం పత్రవృంతం పుష్ప వృంతం వృంతం మీద ఏకలింగ మరియు ద్విలింగ పుష్పాలు అంటే మనకి ఇక్కడ ఇందులో ఏకలింగ ద్విలింగ పుష్పాలు వృంతరహిత పుష్పాలు కేంద్రాభిసార క్రమంలో కేంద్రాభిసార క్రమంలో వృద్ధి చెందుతాయి. దీన్నే శీర్షవత్ పుష్ప విన్యాసం అంటారు. దీన్నే శీర్షవత్ పుష్ప విన్యాసం అంటారు. నెక్స్ట్ సైమోజ్ లేదా నిశ్చిత రకం. నిశ్చితం అంటే ఏంటి? పెరగదు. నిశ్చితం అంటే పెరగదు. లైక్ ఎగ్జాంపుల్ ఇది ఈ కాండం అనుకోండి, ఇక్కడ ఒక పెద్ద ఫ్లవర్ ఏర్పడిపోతుంది, ఇంకెక్కడిది పెరగదు, ఇంకా కా నిశ్చితం అయిపోతుంది. కాకపోతే దీని కింద నుంచి లేత ఏమైనా వస్తాయి అన్నమాట. కింద నుంచి వస్తున్నాయి కాబట్టి దీన్ని ఆధారాభిసారం అంటే లేత పుష్పాలు ఎక్కడైతే ఉంటాయో దాన్ని ఆధార, లేత పుష్పాలు కింద ఉన్నాయి కాబట్టి దీన్ని ఆధారాభిసార క్రమం అంటారన్నమాట. పుష్ప విన్యాసం ప్రధానాక్షం అగ్రంలో పుష్పంతో అర్థమవుతుంది కాబట్టి దీన్ని నిశ్చిత పెరుగుదల చూపుతుంది. శాఖారహిత లేదా శాఖాయుత పుష్ప విన్యాసం వృత్తం మీద పుష్పాలు ఆధారాభిసరణ క్రమంలో ఉద్భవిస్తాయి. Hibiscus hibiscus rosa sinensis hibiscus rosa sinensis మందార దతూర లోతో పుష్ప విన్యాసం మీద శాఖారహితమే శాఖారహితమే కొన భాగంలో ఒంటరి పుష్పాన్ని కలిగి ఉంటుంది. దీన్నే ఏకాంత నిశ్చిత ఏకాంత నిశ్చిత అంటారు. Solitary cyme solitary cyme cyma solitary cyme solitary cyme. Bougainvillea jasmine మొక్కలలో మూడు పుష్పాలు నిశ్చిత పుష్ప విన్యాసం మీద ఉంటాయి. దీన్ని సైమ్యూల్ అంటారు. సైమ్యూల్కి మల్లెపూలు ఇష్టం సైమ్యూల్. నెక్స్ట్ పుష్పవృంతం శాఖాయుతంగా ఉన్నప్పుడు సైమోజును సైమోజును శాఖల సంఖ్యని బట్టి విభజిస్తారు. అవి ఏకశాఖ నిశ్చిత, ప్రతిసారి ఒక కొమ్మ చొప్పున ఏర్పడడం. Helium solanum example helium హీలియం సోలానం. తర్వాత ద్విశాఖీయ నిశ్చిత, ప్రతిసారి రెండేసి శాఖల చొప్పున ఏర్పడుతూ ఉంటాయి. ఐపోమియా, I అంటే మన కన్ను, కన్ను అంటే రెండు కళ్ళు ఉన్నాయి కాబట్టి ఐపోమియా ద్విశాఖ నిశ్చిత. బహుశాఖీయ, ప్రతిసారి రెండు కంటే ఎక్కువ శాఖల చొప్పున ఏర్పడతాయి. నీరియం. పైన వివరించిన పుష్పాలే కాక ఆవృత బీజాలలో కొన్ని ప్రత్యేక పుష్ప విన్యాసాలు కూడా ఉన్నాయి. అవి ఒకటి లామియేసి లేదా లాబియేటి కుటుంబానికి చెందిన వట్టి సెలాస్టర్ అంటారు. దీనిలో పుష్ప విన్యాసం మొదట ద్విశాఖీయంగాను తర్వాత ఏకశాఖీయ నిశ్చితంగా నిశ్చితంగాను కనుపు చుట్టూ ఒక అనృత వలయాన్ని ఏర్పరుస్తుంది. అంటే ముందు ఏకశాఖీయం తర్వాత అనృత వలయాన్ని ఏర్పరిచే అనృత వలయాన్ని ఏర్పరుస్తుంది. ఏ ఏ ఏ ప్రత్యేక విన్యాసానికి చెందిందంటే వర్టిసెలాస్టర్. ఇందాక కూడా మన అనృత వలయం మొదట అనృత అనృత వలయాన్ని ఏర్పరుస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ యూపర్బియేసి కుటుంబానికి చెందిన మొక్కల్లో సదా సయాతి అనే ప్రత్యేక పుష్ప విన్యాసం ఉంటుంది. ఇది గిన్నె వంటి పరిచక్ర పుచ్చావళి. ఇది గిన్నె వంటి పరిచక్ర పుచ్చావళి. ఇందాక ఏం చెప్పుకున్నాం? కనుపు చుట్టూ అనృత వలయాన్ని. ఏది? ద్విశాఖీయ నిశ్చితంగా నుండి ఏకశాఖీయ నిశ్చితంగా మా ద్విశాఖీయ నిశ్చితంగా ఉండి తర్వాత ఏకశాఖ నిశ్చితంగా మారి ఫస్ట్ ఏమో ఫస్ట్ ద్విశాఖీయంగా ఫస్ట్ ద్విశాఖీయం ఫస్ట్ ద్విశాఖీయంగా ఉండి తర్వాత ఏకశాఖీయం మారి కనుపు చుట్టూ కనుపు చుట్టూ కనుపు చుట్టూ ఒక అనృత వలయాన్ని ఏర్పరుస్తుంది. అంటే ఈ శాఖలే కనుపు చుట్టూ ఒక అనృత వలయాన్ని ఫాల్స్ ఫాల్స్ రోల్ని ఏర్పరుస్తాయి అన్నమాట. అతనికి యూపర్బేసి కుటుంబం చెందిన మొక్కల్లో గిన్నె వంటి పరిచక్ర పుచ్చావళి లోపల పరిపత్ర రహిత పరిపత్ర రహిత అంటే మనకి పరిపత్రాలు ఉన్నవంటి నగ్నం నగ్నం అన్నమాట. వృంతం గల వృంతం గల ఏకలింగ పుష్పాలు, వృంతం ఉంటుంది వీటికి, వృంతం గల ఏకలింగ పుష్పాలు నిశ్చిత పద్ధతిలో అమరి ఉంటాయి. ప్రతి పురుష పుష్పంలో ఒకే కేసరంతో సూచించబడుతుంది. అనేక పురుష పుష్పాలు ఒకే ఒకే త్రిఫలదళయుత పుష్పం స్త్రీ పుష్పం చుట్టూ ఏకశాఖీయ నిశ్చిత పద్ధతిలో అమరి ఉంటాయి. ఏకశాఖీయ త్రిఫలదళ అన్నమాట. త్రిఫలదళ త్రిఫలదళ త్రిఫలదళయుత స్త్రీ పుష్పం ఏకశాఖీయ నిశ్చిత పద్ధతిలో అమరి ఉంటాయి. నెక్స్ట్ పైకస్ మర్రి మర్రి జాతులలో ఐపంతోడియం అనే ప్రత్యేక పుష్ప విన్యాసం ఉంటుంది. దీనిలో అనేక వృంతరహిత వృంతరహిత ఏకలింగ పుష్పాలు కండగల గిన్నెలా రూపాంతరం చెంది పుష్ప విన్యాస వృంతం పుష్ప విన్యాసం పుష్ప విన్యాస వృంతం లోపల పుష్ప విన్యాసం యొక్క వృంతం లోపల ఈ వృంతం అనేది ఎలా ఉంటుంది అనమాట. ఈ పుష్ప విన్యాస వృంతం లోపల నిర్ణీత క్రమంలో కాకుండా నిర్ణీత క్రమంలో కాకుండా అమరి ఉంటాయి. దీనిలో పురుష పుష్పాల అగ్రభాగాన గల రంధ్రానికి పురుష పురుష పుష్పాల అగ్రభాగాన గల రంధ్రానికి ద రంధ్రానికి దగ్గరగా స్త్రీ పుష్పాలు కింది భాగంలోను, పురుష పుష్పాలు స్త్రీ పుష్పాల మధ్య గాలి పుష్పాలు ఉంటాయి. గాలి పుష్పాలలో గుడ్లను పొదిగే బ్లాస్టోఫాగా బ్లాస్టోఫాగా అనే కీటకం పరాగ సంపర్కం జరుగుతుంది. ఫలదీకరణ అనంతరం పుష్ప విన్యాసం అంతా ఫలదీకరణం అనంతరం పుష్ప విన్యాసం పుష్ప విన్యాసం అంతా మర్రి ఫలంగా మర్రి ఫలంగా ఏర్పడుతుంది పుష్పం.